Welcome to NAMITHA NEWS. తంబల్లపల్లిలో జోరుగా రెండవ రోజు ఎన్నికల ప్రచారం కొనసాగిస్తున్న కవితమ్మ. తంబల్లపల్లి శాసనసభ్యుడిగా భర్త పెద్దిరెడ్డి ద్వారకానాథరెడ్డి, రాజంపేట పార్లమెంటు సభ్యుడిగా కొడుకు మిథున్ రెడ్డి ఎన్నికల్లో విజయం సాధించాలని ఎమ్మెల్యే సతీమణి కవితమ్మ నేడు రెండవ రోజు కురబలకోట మండలంలోని చింతమాకులపల్లె పంచాయతీలోని పలు గ్రామాల్లో గడప గడపకు వెళ్లి తాము అందించిన సేవలను వివరిస్తూ ఎవరి సిఫార్సులు పైరవీలు లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి వైసీపీ ప్రభుత్వం సంక్షేమ పథకాలను మీ ఇంటి వద్దకే పంపించాం. మీరు మాయ మాటలు నమ్మి మోసపోకండి, మళ్లీ మమ్మల్ని ఆదరించండి, మీకు అన్ని విధాలుగా అండగా ఉంటామని భరోసా కల్పిస్తూ రాబోయే ఎన్నికల్లో మీ రెండు ఓట్లను ఫ్యాన్ గుర్తుకు వేసి ఆదరించాలని కోరుతూ ప్రచారం నిర్వహిస్తున్న కవితమ్మ. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జై జగన్, ద్వారకన్న నాయకత్వం, మిథున్ రెడ్డి గారి నాయకత్వం.
ఏం చెప్పలేదు, మీరే అందరికీ చెప్పండి.
రెండు ఓట్లు బాగుంది ఫ్యాన్కి, రెండు ఓట్లు ఫ్యాన్కి వేయించింది. దా.
జై జగన్,
కాబట్టి ఫ్యాన్కి రెండు ఓట్లు.
ఇప్పుడు దీన్ని
నాకు రికార్డింగ్, నాకు రికార్డింగ్, నాకు రికార్డింగ్, నాకు రికార్డింగ్, నాకు రికార్డింగ్ మొత్తం.
ఎంపీ కోటి, ఎమ్మెల్యే కోటి.
ఓకేనా?
చెప్పండి, ఉందిరా ఓటు?
అన్న ఎక్కడ?
పాడు పాడు పెద్దక్క.
కన్నడలో పడుతుంది గమ్మునుండు.
కన్నడ కాదు, తెలుగు.
జై జగన్, జై జగన్, ద్వారకానాథ్ రెడ్డి నాయకత్వం.
ఎవరికి వేస్తావు ఓటా?
వేస్తాంలే కాదు, వేస్తాము.
నీకు?
నీకు ఎందుకు?
రెండు ఇస్తాను నన్ను ఎంపీకి ఒకటి, ఎమ్మెల్యేకి ఒకటి. ఇంకా రాయించుకోలేదు ఓటు నువ్వు?
ఎవరికి వేస్తామ్మా ఓటు? కాదు, చెప్పాలా? అట్లా బాగా గట్టిగా చెప్పమ్మా.
పెన్షన్ ఇంటి దాకా రావాలంటే జగన్కి వెయ్యాలి, లేకపోతే మీరు పోయి క్యూలో నిలబడాలి.
మళ్ళా కష్టమా?
జై జగన్!
తీస్తా తీస్తా.